హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక మంచి సూపర్ టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పక్కాగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. అద్భుతంగా ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తూ ఉంటారు. కాకరకాయ అంటే చాలామంది చేదుగా ఉంటుందని చెప్పేసి చాలామంది తింటూ మానేస్తూ ఉంటారు. కాకరకాయ చాలా హెల్దీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఈ కాకరకాయలో మనము చేసుకునే స్టఫింగ్ ఉల్లికారం కూడా చాలా రుచిగా ఉంటుంది. దానివల్ల ఈ కాకరకాయ ఉల్లికారం అనేది మంచి రుచిగా ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ వరకు ఇలాగా చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి కాకరకాయని. చూడండి, పైన జస్ట్ పైన పీలు తీసేసి ఇలాగా రౌండ్ షేప్లో ఇంత ఇంచున 1 ఇంచ్ వరకు కట్ చేసుకొని అయితే తీసుకోవాలి. లోపల ఉన్న గింజల్ని తీసేసి ఇలా కట్ చేసుకోవాలండి. లోపల ఉన్న గింజల్ని ఇలాగా బౌల్లోకి పెట్టేసుకొని చిన్న చిన్నగా ఇలాగా చాప్ చేసుకొని అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఈ గింజల్ని చాలామంది వేస్ట్గా పడేస్తూ ఉంటారు. అలాగా వేస్ట్ చేయకుండా వీటిని కూడా ఉల్లికారంలో అయితే యూజ్ చేస్తాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పప్పు అనేది దోరగా వేయేంత వరకు వేయించేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకుంటే లోపల వరకు వేగి మంచి అరోమా అయితే వస్తుంది. ఇలాగా ఒక 2-3 నిమిషాలకి పచ్చిశనగపప్పు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పును కూడా వేసేసి వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 1 నిమిషం పాటు బాగా వేయించేసుకోండి. ఇవన్నీ ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను కూడా వేసేయండి. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. జీలకర్ర ధనియాలు ఆ ప్యాన్ వేడికే బాగా వేగిపోతాయి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్క చింతపండును కూడా వేసేసి జస్ట్ ఒక అర నిమిషం పాటు వేయిస్తే సరిపోతుందండి. అంతకు మించి ఎక్కువగా వేయించాల్సిన పని లేదు. చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనము రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఎన్నైతే ప్యాన్లో పడతాయో అంతవరకు వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఎక్కువ ఆయిల్ పోయకుండా ఇలాగా తక్కువ ఆయిల్తోనే కాకరకాయ ముక్కల్ని మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. చూడండి, ఒక 5 లేదా 10 నిమిషాలకి కాకరకాయ ముక్కలు అనేవి ఇలాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా లోపల వరకు వేయించేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాకరకాయ ముక్కలు అనేవి అసలు సాఫ్ట్గా అయితే ఉండకూడదండి. క్రిస్పీగా అయ్యేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. ఇలాగా లైట్ బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత వీటన్నిటిని తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకొని చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము ఇందాక వేయించుకున్న మసాలా దినుసులన్నీ ఇలాగా బ్లెండర్లో వేసేసుకొని బాగా ఫైన్గా పౌడర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3 మీడియం సైజు ఆనియన్స్ని ఇలాగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత మీ కారానికి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2.5 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకున్నానండి. ఈ ఉల్లికారానికి కొంచెం కారం అనేది ఎక్కువ పడుతుంది. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపోయినంత సాల్టు, 4-5 రెమ్మల వరకు వెల్లుల్లిపాయలను కూడా వేసేసి మెత్తగా ఇలాగా రుబ్బుకొని అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ స్టఫ్ని మనము కాకరకాయల్లోకి అయితే స్టఫ్ చేసుకుంటాము. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం ఉల్లి ముద్దని తీసుకొని కాకరకాయలోకి ఇలాగా స్టఫ్ చేసేసుకోండి. చేత్తో అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే ఒక స్పూన్ తీసుకొని ఇలాగా కాకరకాయల నుంచి బయటికి రాకుండా ఈ విధంగా కొంచెం కొంచెం స్టఫ్ చేసుకోవాలి. మిగిలిపోయిన కాకరకాయ ముక్కలకు కూడా ఇలానే స్టఫ్ చేసేసుకొని అన్నిటినీ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నాకు కాకరకాయ ముక్కల్లో స్టఫింగ్ మిగిలగా ఇంతైతే మిగిలిందండి. దీన్ని కూడా మనం కర్రీలోకి అయితే యూజ్ చేస్తాము. ఇప్పుడు స్టవ్ మీద బాండిని పెట్టేసుకోండి. ఇందాక మనము కాకరకాయ ముక్కలు వేయించిన ఆయిల్లోనే ఇప్పుడు మనము సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయ విత్తనాలను కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విత్తనాలు మంచి బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. అస్సలు మాడిపోకూడదండి. మాడిపోతే కనుక పూర్తిగా చేంజ్ అయిపోతుంది టేస్ట్ అనేది. ఈ విధంగా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్టఫ్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసేసి జస్ట్ మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక 3 లేదా 4 నిమిషాలకి ఇలాగ వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిగిలిపోయిన మసాలా ముద్దను కూడా వేసేయాలండి. ఇలాగా మసాలా ముద్దను కూడా వేసేసిన తర్వాత ఒకసారి గరిటతో అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఉల్లికారం అనేది పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో కదుపుకుంటూ అస్సలు మాడిపోకుండా ఇలాగా ఉల్లికారం అంతా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. నాకు 10 నుంచి 15 నిమిషాల పాటు టైం అయితే పట్టింది. ఇలాగా ఉల్లికారంలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అస్సలు మాడిపోకుండా ఇలాగ వేయించేసుకోవాలండి. అలా వేయించేసుకోవటం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలాగ వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకు వేసేయండి. ఇలాగ కరివేపాకు వేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా టాస్ చేసేసుకోవాలి. ఇలాగా టాస్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సైడ్న పప్పులో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ, చారులో కానీ సైడ్ డిష్గా పెట్టుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే, చాలా చాలా సింపుల్గా కాకరకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలాగా ఒక్కసారి కాకరకాయ ఉల్లికారాన్ని ట్రై చేయండి. ఎప్పుడు చేసుకున్నా ఇలానే చేసుకొని తింటూ ఉంటారు. అంత టేస్టీగా ఉంటుంది. పక్కాగా డెఫినెట్గా ట్రై చేయండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.